మాకు తీసే ఉంది, మళ్ళీ సిలికోన్ చెట్టు తీసుకున్నాం ఫోటో.
ఏంటి చెట్లు సుగంధాలు?
ఇవే కదా సుబ్బాడేసింది
మల్బరీ.
మల్బారీ.
దీంట్లో పంటలో మంచి లాభం ఉంది.
హాయ్ హలో అండి, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు వీడియో వచ్చేసి field visit video. ఎండలో ఫీల్డ్ visit అంటే చాలా కష్టం అండి, చాలా కాదు మహా కష్టం అని చెప్పచ్చు. నేనైతే నిన్న field visit వెళ్ళానండి. ఉల్లి తోట field visit అండి. ఈ ఎండలకి field visit అంటే నాకైతే చాలా తలనొప్పి వచ్చేసింది. ఎండలో వెళ్ళి రావటం అంటే ఇక ఇంటికి వచ్చేసరికి తలనొప్పి బాగా వచ్చేసిందండి. అది ఆటోలో వెళ్ళాము, 5-6 మందిని కలిపి ఒక ఆటోలో వెళ్ళాము. ICRPs, unit incharge, model maker, నేను అందరం కలిసి field visit వెళ్ళామండి. ఆటోలో వెళ్ళాము. ఎండలు కదా, బైక్లలో వెళ్ళడం కొద్ది కష్టమని ఆటోలో వెళ్ళాము. వెళ్ళేటప్పుడు బాగానే ఉండింది, కొద్దిగా 11కి ఆ టైంలో వెళ్ళాం కాబట్టి బాగానే అనిపించింది. ఉల్లి field visit అంతా చూసి రిటర్న్ వచ్చేసరికి 2:30, 3 ఆ టైం అయింది. బాగా ఎండ అండి, ఎండలు అప్పుడే మొదలైపోయాయేమో అనిపించేసింది మాకైతే. ఫిబ్రవరి స్టార్టింగే కదా, సెకండ్ వీకే కదా, ఎండలు అయితే బాగా మొదలైపోయాయి. ఈ ఎండలలో field visit అంటే మాకు మహా కష్టమే అని చెప్పొచ్చు. ఈ ఎండలో కూడా ఆ రైతు అయితే కనుక వాటర్ని బాగా పంటకి పారిస్తూ ఉన్నాడు. ఉల్లి కూడా బాగానే ఉందండి, మంచిగా ఉంది. ఇంకో 1 మంత్ కల్లా ఇది పీకేస్తాడంట. మంచిగా వచ్చింది, గ్రోత్ అయితే బాగుంది. ఉల్లిగడ్డ పంట అనేది చాలా బాగా వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ల్యాండ్ కూడా మేము చూసామండి. ల్యాండ్ కూడా చాలా బాగుంది. ముందు ఉల్లి పక్కన టమాటా వేసున్నాడంట, తర్వాత ఆల్టర్నేటివ్ ఉల్లి వేశాడు. ఉల్లికి లెఫ్ట్ సైడ్ వచ్చేసి పశువులకు మేతగా గడ్డి వేశాడండి. ఇంకొక సైడు టమాటా, మధ్యలో వచ్చేసి ఉల్లి క్రాప్ పెట్టాడు. అంతటికి కలిపి ఒకే బోరే ఉంది, 5 ఎకరాస్ ఉన్నాయి. వాటర్ అయితే చాలా బాగుంది. అక్కడ గడ్డి క్రాప్ బాగా వచ్చింది, ఉల్లి బాగా వచ్చింది. టమాటా అయితే కొద్దిగా డల్లుగా ఉందండి, టమాటా ఎత్తిపోయింది అని అంటూ ఉన్నాడు ఆయన. ఉల్లి క్రాప్ అయితే మేము విజిట్ చేయటానికి వెళ్ళాము, బాగుంది. అతను ఏమీ కెమికల్స్ అయితే వాడలేదు, చక్కగా ఆర్గానిక్గానే పండిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఆర్గానిక్ రైతు దగ్గర మనం ఏదైనా కొనాలన్నా కూడా కొనొచ్చు వెజిటేబుల్ని. ఇలాంటి ఆర్గానిక్ రైతుల్ని వెతికి వాళ్ళని ప్రోత్సహించి పంటలు వేయించటము మా డ్యూటీ అనమాట. ఎండలో అయితే గనక ఇలాంటి రైతుల్ని వెతకటము, వాళ్ళ చేత పంటలు వేయించటం మహా కష్టమండి. నేనైతే ఆటోలో వెళ్ళి ఆటోలో వచ్చినా కూడా నాకు బాగా హెడేక్ వచ్చేసింది. ఇక రైతులు ఆ ఎండలో పొలాన్ని వేసి నీరు పారిచ్చి దాన్ని మార్కెటింగ్ చేసుకొని అవి గ్రోతింగ్ ఎలా ఉన్నాయో చూసుకుంటూ ఎండకు పంటలు పండించటం అంటే హ్యాట్సప్ టు ఫార్మర్ అండి. ఒక్క రోజుకే నాకు ఇలా అనిపించింది. ఇంకా రైతులు రోజంతా సంవత్సరాల తరబడి పంటలు పండిస్తూ కష్టపడుతూ ఉన్నారంటే నిజంగా అండి వాళ్ళకి దండం పెట్టచ్చు. నేను చెప్పేది ఏంటంటే రైతులని గౌరవించండి చాలు. ఈ వీడియోతో నేను చెప్పేది రైతులకి కాస్త గౌరవం ఇవ్వండి. వాళ్ళ కష్టానికి ప్రతిఫలం వస్తుందో లేదో కానీ వాళ్ళైతే పంట పండించి మన కడుపు నింపుతూ ఉన్నారు. సో ఆ పరంగా అయినా ఆలోచించుకుని వాళ్ళకి కాస్త గౌరవం ఇవ్వండి. మరి మీకు ఈ చిన్ని వీడియో నచ్చితే more of farming videos, vlog videos కోసం do subscribe my channel. Thank you.